సార్, ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారో అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్.
మన అప్రూవర్ రవిని, పటాస్ రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు. మన డిపార్ట్మెంట్లో పై అధికారులంతా వాళ్ళ కింద పనిచేస్తున్నారు సార్.
ఏవండి, మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి. మన విజయవాడకి వెళ్ళిపోదాం.
ఏమంటున్నావు నువ్వు?
మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరూ బానిసలు కాకూడదు.
చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి.
వెళ్ళండి. మా నాన్నని ఎవరైనా చూసారా అని కనుక్కోండి.
అయ్యగారు చివరిగా ఇక్కడికే వచ్చారటగా.
ఏం రావణ, దిగులుగా ఉన్నావు? ఆచూకీ దొరకలేదనా?
దొరుకుతుంది.
ఏడోకు తల్లి, నేను వచ్చేసాను కదా. ఓ తల్లి,
ఎంత వయసు పాపకి?
ఓ సంవత్సరం అయ్యా.
సరిగ్గా ఎంత?
పదకొండు నెలల పది రోజులయ్యా.
అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యా. నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్ళుండవు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి.
నాకేమీ తెలీదయ్యా. అయ్యా అయ్యా, నా బిడ్డని ఇచ్చేయండి అయ్యా. నేను నిజం చెప్పేస్తాను, చెప్పేస్తానయ్యా. అయ్యా.
అన్నయ్య, మన నాన్న పారిపోలేదు, చచ్చిపోయాడు. కొట్టండి పోస్టర్లు, పెట్టండి విగ్రహం. పరమేష్ భిక్షు త్యాగి వీరమరణం.
మిస్టర్ పరశురామ స్వామి, మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను.
Yes sir. Thank you sir.
హలో జాగింగ్లో ఉన్నాను సుందరం.
రామ్, ఎక్కడున్నావు? మినిస్టర్కి వేళ పీఎంతో మీటింగ్ అట, ప్రోగ్రామ్ చేంజ్ అయింది, త్వరగా బయలుదేరట, వెంటనే రా.
రే నేను బయలుదేరుతాను రా.
రాజకీయ నాయకుల దగ్గర పనిచేస్తే సగమే పరిగెత్తగలవు.
Yeah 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 yeah
అయ్యో టైం అయిందే. ఏ రామ్ బయలుదేరారు, త్వరగా రా.
Ten minutes.
నమస్తే.
నమస్తే.
Good morning sir.
Shanti, Diya London నుంచి వస్తుంది కదా, ఎయిర్పోర్ట్ కార్ పంపించావా?
ఉదయాన్నే శక్తిని పంపించానండి.
Morning sir.
Ram, ఇవాళ పన్నెండింటి వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది.
Yes sir.
Evening చండీగఢ్లో అగ్రికల్చర్ మీటింగ్ వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి. Give me a plan according to this.
Okay sir.
వెళ్ళొస్తాను శాంతి.
సార్, పీఎం మీటింగ్ పూర్తయ్యాక డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తే రెండు గంటలకు ఇండిగో ఫ్లైట్ ఉంది. అది క్యాచ్ చేస్తే కరెక్ట్గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు. బట్ చండీగఢ్లో మీటింగ్ పూర్తయ్యాక నైట్ ఫ్లైట్ లేదు సార్. అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు, ఎందుకంటే రెండు చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ కడుతున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తే ఉదయం సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఫ్లైట్ ఉంది, అది పట్టుకుంటే పది గంటలకి పార్లమెంట్కి వెళ్ళిపోవచ్చు sir.
Okay,
okay sir, I'll take care of it.
Sundaram, మన శక్తి ఎయిర్పోర్ట్ కి కరెక్ట్ గానే వెళ్ళుంటాడుగా?
Madam, సాధారణ శక్తిలా వెళ్ళుంటే పర్వాలేదు మేడం, సార్ కార్లో సైరన్ పెట్టుకుని శక్తిమాన్లా వెళ్ళాడు. ఏం జరగబోతోందో.
కిస్ దేనా.
పట్ట పగలు నడి రోడ్డు మీద కారులో ఒక అమ్మాయిని ఢిల్లీ సిటీలో రన్నింగ్ బస్సులో రేప్ చేశారు, ట్రైన్లో రేప్ చేశారు, ఎగిరే ఫ్లైట్ లో రేప్ చేశారు, ఇప్పుడు ఆగి ఉన్న కార్లో కూడా రేప్ చేయడం మొదలెట్టారు. ఏరా, ఇక్కడ అందరికీ కాలుతున్న ఎండలో అండర్వేర్ కూడా చెమట పడుతుంటే మీ ఢిల్లీ వాళ్ళకి రేప్ చేసే మూట ఎలా వస్తుందిరా? ఏంట్రా? పత్నియా? ఎరా, ఒక పత్ని అని తెలిసిన తర్వాత కూడా ఇన్నిసార్లు ముద్దులేవడానికి ట్రై చేస్తున్నావా?
భయ్యా, वो मेरा పతి హై.
వీడు రమాపతి అయితే ఏంటి, అంబికాపతి అయితే ఏంటి, చివరికి జగపతి బాబు అయినా సరే వీడు వదిలిపెట్టినా.
ఎందుకయ్యా అతన్ని పట్టుకుని అంతలా కొడుతున్నావు?
సార్, ఈ బొండంగాడు ఈ అమ్మాయిని కారులో రేప్ చేయాలని చూశాడు సార్.
క్యా ఇన్పే?
చూసారా సార్, పత్నినే రేప్ చేసే వెధవ సార్.
రే ఫూల్, హిందీలో పత్ని అంటే భార్య అని అర్థం రా.
భార్య?
అవునరా, హిందీ తెలియని ఎదవ.
ఇదేంట్రా సైరన్?
నేను మంత్రి గారు బామర్దిని.
ఇప్పుడు మంత్రికే సైరన్ లేదురా, బామ్మర్దికి ఎందుకురా సైరన్?
మరి నీకు మాత్రం ఎందుకు సైరన్?
నేను పోలీసులు రా గాడిద.
నేను ఎయిర్పోర్ట్కి అర్జెంట్గా వెళ్తున్నాను అందుకే.
నువ్వు అర్జెంటుగా వెళ్ళాలి కదా, ఈ సైరన్ తప్పు, నేను నిన్ను ఫాలో అవుతాను. పోరా వెధవా.
శక్తి మాన్లా వచ్చాను, ఇప్పుడు సైరన్ మాన్లా పంపిస్తున్నాడే.
రామ్.
మ్యామ్.
అమ్మాయి ఇవాళ లండన్ నుంచి వస్తోంది. రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన శక్తి ఏమయ్యాడో తెలియడం లేదు. నువ్వు కొంచెం ఎయిర్పోర్ట్కి వెళ్ళొస్తావా?
Sure ma'am.
నువ్వు తన్ని చూడలేదు కదా, తన నంబర్ నోట్ చేసుకో.
Sorry.
It's okay.
Excuse me.
Yes.
కావాలనే గుద్దారు కదా?
లేదే.
హే, కావాలనే కదా గుద్దావు?
అవునండి. ఓకేనా?
ఇడియట్స్, పికప్ చేసుకోవడానికి ఒక్కడు కూడా రాలేదు. కారు వచ్చింది. హే డ్రైవర్, ఎందుకు కార్ దగ్గరే నుంచున్నావు? అరైవల్ గేట్ దగ్గరికి రావద్దా?
Sorry madam.
ఏయ్, లగేజ్ ఎవరు తీసి పెడతారు?
సారీ.
కార్లో ఏసీ వేసుకుని డ్రెస్ తీసుకుంటున్నావా?
లేదు మేడం.
మరి కూల్గా ఉంది.
మీరు వస్తారని ఏసీ వేసి ఉంచాను madam.
Yeah fine.
Welcome madam.
Diya, ఎలా ఉన్నావురా?
ఏం డ్రైవర్ని పంపించావమ్మా? లగేజ్ కూడా తీసి పెట్టలేదు. పోమా.
అతను డ్రైవర్ కాదు, front office manager. I A S exams రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. డ్రైవర్ లేడని నేనే పంపించాను.
ఇదిగో నువ్వు లోపలికెళ్ళు, నేను వస్తాను. హలో, హోల్డ్ ఆన్. మీరు డ్రైవర్ కాదని చెప్పొచ్చుగా? చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది?
It's okay.
ఏంటి it's okay? చెప్తే అనవసరంగా మీతో గొడవ పడేదాని కాదుగా. మీరే నన్ను తిట్టేలా చేస్తారు, తర్వాత మంత్రి కూతురికి గౌరవం తెలీదు, పొగరుబోద్దని ప్రచారం చేస్తారు.
నేను అలాంటి వాడిని కా
మిమ్మల్ని మీరే ఇన్ఫీరియర్గా చేసుకుని అందులో సుపీరియారిటీని ఎంజాయ్ చేస్తారు, అంతే కదా?
సరే, ఓపెన్ చేయండి. మీరు వెళ్ళి కార్ ఎక్కండి. మిమ్మల్ని తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను. మీరు లోపల నుంచి రండి, నేను ప్లాకార్డ్ చూపిస్తాను. మీ లగేజ్ తీసుకొచ్చి కారులో పెట్టి నేను డ్రైవర్ని కాదు ఫ్రంట్ ఆఫీసర్ మేనేజర్ అని చెప్తాను. అప్పుడు మీరు కార్ ఎక్కండి. మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. మీరు దిగి ప్రశాంతంగా లోపలికి వెళ్ళండి. ఓకేనా?
Hello, damn it.
దియా దియా, నువ్వే వచ్చేసావా?
రే బుర్ర తక్కువ మావయ్య, ఎయిర్పోర్ట్ కి రాకుండా ఎక్కడ తిరిగి వస్తున్నావురా?
ఏదో తప్పు సరిదిద్దబోయి హిందీ తెలియకుండా నేను పడ్డ అవస్థుందే.
ఇన్నేళ్లుగా ఢిల్లీలో పడున్నావు కదా, హిందీ మాట్లాడరాదా నీకు?
అయ్యో, హిందీ మాట్లాడమంటే మాట్లాడతాం. బుద్ధిమాలినోళ్ళు హిందీలోనే నవ్వమనేట్టున్నారు, హిందీలోనే ఏడవమనేట్టున్నారు, పిచ్చి పట్టి కొట్టుకుంటున్నారమ్మా. చూడు దియా, నువ్వు ఊర్లో లేనప్పుడు ఈ ఇంట్లో నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు తెలుసా?
నేనే పట్టించుకోలేదు.
పర్లేదులే, చిన్న వయసు నుంచి కలిసి పెరిగావు, మావయ్యగా నేనది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇక నుంచి నీకు మేనేజరు, పిఏ, డ్రైవరు, సెక్యూరిటీ అన్ని పోస్టులు నాయే.
చించావులే.
క్యా
వీడికి కియా తప్ప ఇంకేమీ తెలిసినట్లేదే.
క్యా
కియా పాపా
క్యా?
రామస్వామిని త్వరగా మండపానికి రమ్మని చెప్పు, మర్చిపోకు.
అలాగేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే సరే.
దయచేసి ఇక మీదట తెల్లారగట్ల లేపద్దురాం.
చెప్పమ్మా.
తాతయ్య మండపానికి బయలుదేరారు, నీకు జ్ఞాపకం ఉంది కదా?
ఏడున్నర తొమ్మిది ముహూర్తం, హర్షగార్డెన్లో పెళ్లి. అబ్బాయి పేరు లక్ష్మణ్, అమ్మాయి పేరు మధుమిత. ఎనిమిది ముప్పావుకి లగ్నం, కరెక్టా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధికే.
షాదీ రోకో.
మీరు ఆపకండి, మంత్రాలు చదవండి.
సర్వమంగళ మాంగళ్యే సర్వ
ఏయ్ పండిత్! మాత్ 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 మాత్. మీనాక్షి ఇలా రావే. ఏయ్ మీనాక్షి, ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు? బినా ముజ్సే బతాకే మేరే బేటే కో షాదీ కర్వా రహే హో.
నేను చెప్పేది కొంచెం ఓపికగా వినండి, ముందు కూర్చోండి.
అరే పెళ్లి కొడకా, ఊట్ ఊట్ ఊట్.
రామ్, నువ్వు బయలుదేరు. ఈ ముహూర్తానికి పెళ్లి జరిగేలా కనబట్టలేదు.
తాతయ్య, ప్రాబ్లం జరిగేలా ఉంది ఇప్పుడు.
కానీ పదిన్నర పన్నెండు ముహూర్తానికి నేను చేసేస్తాను, నువ్వు బయలుదేరు.
దయచేసి పెళ్లి ఆపకండి.
సిగ్గుగా లేదే నీకు? తూనే ముझे డైవోర్స్ కియా, లేకిన్ ఏ మేరే బేటీ హై నా. నా కూతురు పెళ్లి నాకే తెలియకుండా చేస్తావా? ఇది జరగనివ్వనే.
నీ రౌడీయిజం నచ్చకే కదా నేను నీకు డైవోర్స్ ఇచ్చాను. దయచేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి, పెళ్లి జరగనివ్వండి.
क्यों रोकते आप? पहले शादी होने दीजिए। आप मेहरबानी करके बैठिए प्लीज।
दो गोली का पुलिस वाला मुझे समझाएगा? నువ్వు నాకే కదే బిడ్డను కన్నావు, లేదా వేరే ఎవరితోనైనా కన్నావా? చెప్పవే.
కట్టుకున్న భార్య అయినా సరే రావే పోవే అని పిలవకూడదు. రామ్మా పోమ్మా అని మర్యాదగా పిలవాలి.
పండిత్
బయటికి పో.
మజా కర్ రహా హై.
బయటికి పో.
ఏయ్!
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.